హాయ్ అండి, welcome to Silpa Mohan Recipes. ఇవాళ టమాటా పుదీనా చట్నీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. చాలా రుచికరంగా ఉంటుందండి. దీనికి ముందుగా స్టవ్ వెలిగించుకొని పెనం పెట్టుకొని ఇందులో 2 టేబుల్ స్పూన్లు పల్లీలు వేసుకొని బాగా ఇలా వేయించుకోవాలి. వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకోవాలండి, తెల్ల నువ్వులు. ఈ నువ్వులు వేయడం వల్ల మంచి సువాసన ఉంటుంది, చాలా రుచికరంగా కూడా ఉంటుందండి. మంచి కాల్షియం కూడా ఈ నువ్వుల వల్ల. ఇలా కాస్త చుట్టుపట్టలాడేంత వరకు ఇలా వేయించుకొని ఇప్పుడు స్టవ్ ఆపుకొని వీటిని చల్లారబెట్టుకుందాము. అదే పెనంలో 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత కారం తగినన్ని పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని బాగా దోరగా వేయించుకోవాలండి. పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత బాగా పండిన టమాటాలు ఒక 3 తీసుకున్నాను నేను. బాగా పండుగా ఉండే టమాటాలు వేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. కొద్దిగా లైట్గా పుల్లగా ఉండే టమాటాలు తీసుకోండి. ఇవంతా కూడా కాస్త బాగా మెత్తబడేంత వరకు టమాటా ముక్కల్ని వేయించుకోవాలి. మరి ఎక్కువ మెత్తగా వేయించకూడదండి, పేస్ట్ లాగా అయిపోకూడదు. చూడండి ఇలాగుండాలి. చూసారా, కాస్త సాఫ్ట్గా అయింది కదా టమాటా ముక్కలు. ఇలా వేయించుకున్న తర్వాత మనకి ఎంత పులుపు కావాలో అంత చింతపండు వేసుకోవాలి. పుల్లగా ఉండే టమాటా అయితే చూసుకొని వేసుకోవాలండి చింతపండుని. ఇప్పుడు మనము కడిగి ఉంచుకున్న పుదీనాను కూడా వేసుకోవాలి. నేను ఒక కట్ట పుదీనా తీసుకున్నానండి, నీట్గా కడిగేసుకొని వేసుకోవాలి. ఇదంతా కూడా మంచిగా వేయించుకోవాలండి. మరి ఎక్కువ వేయించకూడదండి, పుదీనా అనేది కాస్త పచ్చగానే ఉండాలి. ఎక్కువ వేయించుకున్నారనుకోండి పుదీనా ఫ్లేవర్ పోతుందండి. కాబట్టి ఇలా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆపుకుని దీన్ని కూడా చల్లార పెట్టుకుందాము. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని చల్లారిన నువ్వులు పల్లీలు వేసుకోవాలి. అలాగే ఇందులో ఒక 5 వెల్లుల్లి వేసుకొని అలాగే తగినంత సాల్ట్ కూడా వేసుకొని దీన్ని మిక్సీ పట్టుకోవాలండి. కాస్త బరగ్గా మిక్సీ ఇలా పట్టుంచుకోవాలి. ఇప్పుడు మనము టమాటా అలాగే పుదీనా చల్లార పెట్టుకున్నాం కదండి, అది కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇందులో వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని మిక్సీ పట్టుకోవాలండి. మరి ఎక్కువ వాటర్ పోయకండి. చూడండి ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన ఉంచుకుందామండి. ఇప్పుడు పోపు పెట్టుకుందాము. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆవాలు, అలాగే కొద్దిగా మినపప్పు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా పచ్చెనపప్పు కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని దోరగా వేయించుకోవాలండి. పప్పులన్నీ మాడిపోకుండా ఇలా కలుపుతూ వేయించుకోవాలి. చూడండి పప్పులంతా చక్కగా వేగాయి కదా. ఇప్పుడు ఇందులో 2 ఎండుమిరపకాయలు కట్ చేసుకొని వేసుకొని అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని రంగు మారకుండా బాగా వేయించుకోవాలండి. ఇలా వేగిన తర్వాత ఇందులో ఒక చిటికెడు పసుపు కూడా వేసుకొని ఇది కూడా 2 సెకండ్ల పాటు ఇలా కలుపుకోవాలి. సిమ్లోనే ఉంచుకొని ఇప్పుడు మనము మిక్సీకి పట్టిన పచ్చడిని ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు సిమ్లోనే ఉంచుకొని మనము ఒక 2-3 సెకండ్ల పాటు ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవాలండి. చూడండి కలర్ఫుల్గా మనకు చాలా రుచికరమైన టమాటా పుదీనా పచ్చడి రెడీ అయిపోయింది. ఇది చాలా రుచిగా ఉంటుందండి. మనకి హెల్త్ బాగాలేనప్పుడు అసలు తినబుద్ధి కాదు కదా, ఏది జలుబు చేసినప్పుడు, జ్వరం వచ్చినప్పుడు, అలాంటప్పుడు ఇలా పుల్ల పుల్లగా కారం కారంగా చేసుకొని తినండి, కడుపు నిండా భోంచేస్తారు. మీకు నచ్చిందా ఈ టమాటా పుదీనా చట్నీ? అయితే మీరు కూడా ఒకసారి ఇలాగే ప్రిపేర్ చేసుకొని టేస్ట్ చేయండి. ఎలాగొచ్చింది తప్పకుండా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.